నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ ప్రజలకు గతంలో ఆహ్లాదాన్ని పంచి పర్యవేక్షణ లేక శిథిలమైపోయిన లేక్ వ్యూ చిల్డ్రన్ పార్క్ను కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల డిఎంఎఫ్ నిధులు వెచ్చించి అభివృద్ధి చేసిన పార్క్ను ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మునిసిపల్ చైర్మన్ డివి పాలకవర్గంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో పర్యవేక్షణ లేక పార్క్ శిథిలావస్థకు చేరుకోగా మునిసిపల్ పాలకవర్గం ఆధ్వర్యంలో మరింత ఆధునికరంగా తీర్చిదిద్దడం అభినందనీయమని, ఈ పార్కు పర్యవేక్షణ బాధ్యతను వచ్చేవారికి ఇబ్బందులు లేకుండా మునిసిపల్ పాలకవర్గం అధికారులు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మేము వెళ్ళిపోతాం. సరే
సార్ అట్లా నిలబడండి ఇక. అసలు కనపడతలేదు అన్న, ఒక్కసారి ఇటు.
ఆ, చేయండి. ఏ ఎవరో జరగండి జరగండి. ఆ, తీ-
ఎమ్మెల్యే గారు వస్తారు, కొంచెం జరగండి. ఎమ్మెల్యే గారు పెట్టి దిగండి.
తొందరగా కాయలు తీసుకో పైకి.
అసలు లేక్ పార్కు ఇల్లందులపాడే సార్ స్టార్టింగ్.
అయిపోయిందండి, ఇప్పుడు వార్డు మారిపోయింది కదా.
భూములన్నీ ఇవన్నీ ఇల్లందులపాడు భూములు.
స్మైల్ అందరూ.
స్టార్ట్. సార్కో కూర్చోయి.
తను కూర్చోవడానికి లేదా? రైట్, నెక్స్ట్ దా బాబాయ్ దా. ఏం పేరు తమ్ముడు?
రమేష్ నెక్స్ట్ అంకో బాబాయ్ పేరు ఏం పేరు?
రమేష్.
రమేష్.
రైట్.
అదేవిధంగా
ఏం రావాలంటే ఎవరు ఒక్కరు ఉంటారు మన ఊరు కానీ దేశం కానీ రాష్ట్రాన్ని కానీ ఒకరు కానీ అందరే చేయలేము ఆ పని. రైట్.
ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి లేక్ వ్యూ చిల్డ్రన్ పార్క్ని ఓపెనింగ్ చేయడానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు సోదరులు శ్రీ కోరం కనకన్న గారికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి లేక్ వ్యూ పార్క్ సరే అసంపూర్తిగానైనా ఎవరైతే ఈ యొక్క పార్క్ కావాలని ఇల్లందు మున్సిపాలిటీకి ఫండ్స్ తీసుకొచ్చారో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అప్పటి గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారు ఆనాటి నుంచి ఈనాడు వరకు ఈ రోజు వరకు సరే నత్తనడకన బడ్జెట్ లేకనా ఈ యొక్క కార్యక్రమాలు ముగించుకొని గత సంవత్సర కాలంగా ఈ ఓపెనింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఇల్లందు పట్ట ప్రజలు లేదా వారి యొక్క కుటుంబ సభ్యులు సేద తీరటానికి అవకాశం లేకుండా ఇంత పాత మున్సిపాలిటీ అయినా ఎక్కడ కూడా పార్కు సౌకర్యం లేకపోవడం వల్ల ఆనాడు వారు ముందు దృష్టితోటే ఈ పార్కుని డెవలప్ చేయాలనే ఒక నిశ్చయంతో ముందుకు పోవడం అనేది అభినందనీయం. వారి ఆదేశానుసారం ఈ యొక్క పార్కులో కావలసినటువంటి అన్ని సౌకర్యాలను కూడా పాలక మండలి ఆధ్వర్యంలో అందిస్తామని చెప్పి తెలియజేస్తూనే, ఇక్కడ ఎందుకంటే ఒక పార్క్ అంటే కుటుంబ సభ్యులతోటి కుటుంబం మొత్తం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వచ్చినప్పుడు పిల్లగాళ్ళు ఆడుకోవడానికి సౌకర్యాలతో పాటు ఇక్కడ ఏదైతే పిల్లగాళ్ళకి అత్యంత ఇష్టమైనటువంటిది ఒక స్విమ్మింగ్ పూల్ కావచ్చు. స్విమ్మింగ్ పూల్ కూడా పక్కనే ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ కూడా అవుతా ఉంది, కోటి రూపాయలతోటి స్విమ్మింగ్ పూల్. దాంతోపాటు పిల్లగాళ్ళు రెయిన్ డ్యాన్స్ అని చెప్పేసి ఆడుకోవటానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతారు కాబట్టి దానికి కూడా ప్రపోజల్ తయారు చేస్తున్నాం. కాకపోతే బడ్జెట్ లేకపోవడం వల్ల ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు కనకనని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు సాయంత్రం పూట ఆహ్లాదకరంగా ఇక్కడ ఉండటానికి చిన్న చిన్న బర్త్డే పార్టీలు కావచ్చు, ఎందుకంటే ఫంక్షన్ హాల్ల కన్నా ఓపెన్గా పార్టీలు చేసుకోవడానికి అందరూ కూడా సుముఖత వ్యక్తం చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వారం పది రోజుల్లో చిన్న స్టేజీతో పాటు వివిధ క్రికెట్ మ్యాచ్లు కావచ్చు, ఏమైనా మ్యాచ్లు జరిగేటప్పుడు కూడా ఐపీఎల్ లాంటి లేదా కబడ్డీ పోటీ లాంటివి జరగడానికి కూడా ఒక టికెట్ సిస్టమ్ పెట్టేసి దీని మెయింటెనెన్స్ని ఏరియా వాళ్ళకు అప్పచెప్పేసి ఆ స్టేజీ మీద కూడా చూసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి పాలక మండలి గతంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలకు అనుగుణంగా గౌరవ కౌన్సిలర్ల సహకారంతో, గౌరవ శాసనసభ్యులు కనకన్న గారి సహకారంతో ఖచ్చితంగా ఈ పార్కుకి మంచి గుర్తింపు వచ్చే విధంగా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
చాలా సంతోషం. ఇప్పుడే పద్మ గారు చెప్పారు, అది వాస్తవం. అది గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు రేణుకా చౌదరి గారు ఉండే వారి ఆధ్వర్యంలో ఈ పార్క్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మునిసిపల్ పాలక మండలి కానీ అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది కానీ పట్టించుకోలేని పరిస్థితుల్లో ఇది మొన్నదాకా క్లోజ్ అయి ఉండే. తద్వారా జరిగినట్టు పాలక మండలి డివి గారు, అదేవిధంగా వారితో ఉన్నటువంటి వారి కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మళ్ళా రీ ఓపెన్ చేసుకుని సుందరంగా తీర్చిదిద్దుకున్నటువంటి ఈ పార్కుని ఇప్పుడు పెద్దలు గౌస్ గారు చెప్పారు, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, మద్యం మత్తు కార్యక్రమాలు ఎలాంటివి కూడా దీంట్లో ఇన్వాల్వ్ కాకుండా చూసే బాధ్యత మున్సిపల్ అధికారులది, వారి సిబ్బందిది, దాంతోపాటు పాలక మండలి కూడా బాధ్యత ఉంటుంది. ఇది గతంలో చూసినట్టు ఈ ప్రాంతం మొత్తం బొగ్గుమయంతో ఉండే, ఎలాంటి మరి విజిట్ అంటే పిల్లలు కానీ అదేవిధంగా పెద్దలు కానీ రిలాక్స్ కోసం ఒక ఆదివారం రోజు ఒక పూట చక్కగా మంచి భోజనం తిని ఒక చల్లటి ప్రదేశంలో ప్రయాణం చేసే ఆలోచన ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఈ చక్కటి పార్క్ ఏర్పాటు చేసుకోవడం అనేది ఇల్లందు పట్టణ ప్రజలందరూ కూడా ఇది గొప్పగా వరంగా భావించాలి. ఎందుకంటే గతంలో ఎక్కడ లేని విధంగా మరి ప్రాంతంలో ఒక పార్క్ రావడం అనేది మంచి ఆలోచన. దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక టికెట్ పెట్టుకుని జాగ్రత్తగా ఒక రాత్రిపూట జరిగేటువంటి అసాంఘిక కార్యక్రమాలను అడ్డుకునే విధంగా చక్కటి సిబ్బందిని ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనం దాన్ని పరిష్కరించే మార్గం దశలో పనిచేయాలి. సిబ్బందితో పాటు పాలకవర్గం కూడా గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు ఇప్పుడు పద్మ గారు, ఉచితంగా పంపించాలి. నాకు ఫోన్ చేసి మరి మా అబ్బాయి వచ్చాడు లేదా మా బంధువులు వచ్చారు, టికెట్ లేకుండా పంపించాడని చెప్పి ఆలోచన అందరూ కూడా మానుకొని అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని గొప్పగా ముందుకు నడిపించే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం అందరికీ ఉంది. ఇలాంటి పార్కులు ఎక్కడ లేవు. దాదాపు ఎల్లందులో ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టు మన గతంలో చూస్తే ఎక్కడ చూసినా కూడా బొగ్గుమయంతో ఉండేటువంటి పరిస్థితి, పరిశుభ్రంగా ఉంచుకునే ప్రాంతం ఇది ఒక్కటే కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా అంతా కార్మికులే కదా, కార్మిక లోకం కూడా తగ్గిపోయింది. అప్పుడు మైన్స్ ఉండే పెద్ద పెద్ద బొగ్గు బావి, ఇప్పుడు ఒక రెండో ఒకటే ఉంది. ఇప్పుడు కోయగూడ మూసింది, ఇక్కడ ఒక జేకే మూసింది. రేపు జరిగితే పూసపల్లి ఒకటి నిర్మాణంలో ఉంది, నిర్మాణం దశలో. వీటన్నిటి కూడా మరి ఇది ఒక చక్కటి మరి పార్కుని అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకో తీసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరి సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో పక్కన ఉన్నటువంటి చెరువుకి మరి ట్యాంక్ బండ్ చేయాలని చెప్పి ఆలోచనతో సుమారు పెద్ద ఎత్తున నిధులు కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మరి కాంట్రాక్ట్ నిర్లక్ష్యం లేకపోతే పూర్తయిందో కాలేదు ఇప్పటిదాకా నేను విజిట్ చేయలే. దానికి తోడు అది ఇది కలిసి ఉంటే ఆహ్లాదకరంగా ఉండేటువంటి కార్యక్రమం. సాయంత్రం పూట చెరువు కట్ట మీద వాకింగ్ కానీ ఉదయం పూట మరి వాకింగ్ చేసే కార్యక్రమం మంచిగా ఉంటుంది. దాంతోపాటు రిలాక్స్ కోసం ఈ పార్కులు వచ్చి కూర్చున్నటువంటి అవసరం చాలా మరి పట్టణ ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా దీని అందరం కలిసికట్టుగా మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరి సందర్భం తెలుసు. ముందుగా పాలక మండలితో పాటు మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ అందరూ కూడా మరి ధన్యవాదాలు, నమస్కారం. ధన్యవాదాలు, నమస్కారం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.